అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి బకాయిల చెల్లింపులపై ఇంపార్టెంట్ అప్డేట్. 11వ పీఆర్సీ బకాయిలు అలాగే డిఏ బకాయిలకు సంబంధించి చెల్లింపులు జరిపేందుకు ప్రభుత్వానికి సంబంధించి ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ముగిసిన భేటీ. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వానికి లేఖలు. బొప్పరాజు. రాష్ట్ర వ్యాప్తంగా 4 లక్షల మంది ప్రభుత్వ పెన్షనర్లకు ఏపీజేఏసీ అమరావతి అండగా నిలుస్తుందని ఏపీజేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రకటించారు. ఇప్పటికే ప్రభుత్వానికి లేఖలు రాశామని తెలిపారు. పెన్షనర్ల హక్కులు, డిమాండ్ల సాధనకు తాము ముందుంటామని బొప్పరాజు, ఏపీజేఏసీ అమరావతి ప్రధాన కార్యదర్శి Palisetti Damodararao, AP state government retired employees association రాష్ట్ర అధ్యక్షులు పిఎస్ఎస్పి శాస్త్రి, అలాగే ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ స్పష్టం చేశారు. అయితే మంగళవారం పెన్షనర్ల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్లకు శుభాకాంక్షలు తెలిపారు. సో ప్రభుత్వం 11వ పీఆర్సీ అమల్లో భాగంగా పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు, డిఏ బకాయిలు, మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లులు, గత ప్రభుత్వ హయాంలో కోల్పోయినటువంటి క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ స్లాబ్లను పునరుద్ధరింప చేయాలని, పెన్షనర్ చనిపోతే వారి కుటుంబంలో వితంతువులు, విడాకులు పొందిన కుమార్తెలకు పెన్షన్ మంజూరు చేయాలని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళినట్టు చెప్పారు. అలాగే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి సంబంధించి ప్రత్యామ్నాయంపై ప్రభుత్వం ఒత్తిడి తెస్తామన్నారు. సో పెన్షనర్ల దినోత్సవం సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించామని నిర్ణయించడం కూడా జరిగింది. సో కాబట్టి ఉద్యోగులకి సంబంధించి పెన్షనర్లకి ముఖ్యంగా 11వ పీఆర్సీ బకాయిలతో పాటుగా పెండింగ్లో ఉన్నటువంటి మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులతో కలిపి మొత్తాన్ని కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఇటీవల ఈ వీటి అంశాలకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళినట్లు తెలపడం జరిగిందండి. త్వరలోనే ప్రభుత్వం దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంది. Thank you friends, have a nice day.